సామాజిక మాధ్యమాల్లో ప్రచారం అవుతున్న ఎమ్మెల్యేల సమావేశంపై ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి స్పందించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ కావాల్సుకొని కొన్ని దొంగ యూట్యూబ్ ఛానల్స్ ప్రభుత్వంపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నాయని, ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఇంటికి నేను వెళ్లినట్టు చెబుతున్నాయని అన్నారు. ముఖ్యమంత్రికి మంత్రులపై అసమ్మతిగా ఉన్నామని, నా ప్రమేయం లేకుండా ఫోటోతో ప్రచురించిన తీరును ఖండిస్తున్నానని అన్నారు. దీని వెనకాల ఉన్న వాళ్లను తప్పకుండా శిక్షించాలని అన్నారు. దీని వెనకాల ఉన్న పార్టీలను వారు సంపాదించిన అక్రమ సంపాదన కొన్ని కోట్ల రూపాయలతో యూట్యూబ్ ఛానల్స్ పెట్టి జీతాల రూపంలో ఇస్తూ ప్రభుత్వంపై విషం చల్లే ప్రయత్నాలు జరుగుతున్నాయని అన్నారు. వారేమైనా బీఆర్ఎస్, బీజేపీ నేతల ఇంటికి వెళ్లలేదు కదా, దీన్ని భూతద్దంలో పెట్టి చూపే ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. ఈ విషయంపై సమగ్ర విచారణ జరిపి కారకులను శిక్షించాలని ముఖ్యమంత్రికి ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి లేఖ రాశారు. ఆధారాలు లేకుండా చూపించిన కొన్ని యూట్యూబ్ ఛానల్స్పై కోర్టు ద్వారా పరువు నష్టం దాఖలాలు వేస్తున్నానని అన్నారు.